చంద్రబాబుని కలిసిన junior N T R. Young tiger junior N T R cinema రంగంలో ఎంత బిజీగా ఉన్నప్పటికీ రాజకీయ పరంగా మాత్రం అన్ని అంశాలని ఆయన తెలుసుకుంటూనే ఉంటారు. కానీ ప్రత్యక్షంగా మాత్రం ఎప్పుడూ బయటపడరు. పరోక్షంగా తను మాత్రం అన్ని విషయాలను తెలుసుకొని ఎవరికి ఎలాంటి న్యాయం చేయాలో అన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటారు. అయితే మరి ఇప్పుడు అదంతా కూడా పక్కన పెడితే అసలు విషయం ఏంటంటే, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు భారీ మెజారిటీతో విజయం సాధించిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. ఆయన ఘన విజయంతో ఏపీ ప్రజలు మాత్రమే కాకుండా ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా సంతోషంగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు ఇంత భారీ విజయాన్ని అందుకున్నారని తెలుసుకున్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా హుటాహుటిన చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళారట. ఇక వెళ్ళడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, మీరు మాత్రం ఇంత అద్భుతంగా ఇలాంటి ఘన విజయాన్ని సాధించినందుకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇలాంటి విజయాలు మరెన్నో పొందాలని నేను మనస్ఫూర్తిగా మీకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను అంటూ జూనియర్ ఎన్టీఆర్ చంద్రబాబు నాయుడు గారిని కలిసి మరి చెప్పుకోవచ్చారట. దీంతో చంద్రబాబు నాయుడు సైతం చాలా సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇన్నాళ్లుగా రాజకీయ రంగంలోకి రాకపోయినప్పటికీ రాజకీయ అంశాల గురించి తెలుసుకుంటూ టీడీపీ పార్టీ యొక్క పూర్వ వైభవం కోసం మీరు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఆలోచించినందుకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది అంటూ చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చారట ఎన్టీఆర్తో.